ఎవరు కేసు అయినా సరే కేసు అయితే కానీ ఎంత ఐదు వందల మంది మీద అయితే కానీ.
ఎన్ని రోజులు అవుతుంది మనకి ఇక్కడికి ఎరువు రాక? ఎనిమిది రోజుల నుంచి ఒక సంచి రాలేదు. ఇదేంది మరి? ఇదే కదా మరి. మళ్ళీ ఇప్పుడు ఎప్పుడైతే వేసుకోవాలో అప్పుడు వేసుకోకపోతే తర్వాత వేసుకుంటే లాభం ఏముంది? పంటకు వేసి కూడా లాభం లేదు, అది పాయిజన్ లాగా అవుతుంది అది.
మూడు రోజులు మండే నుంచి వస్తూ వస్తుంది అని చెప్పారు.
మాకనే చెప్తే ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఉన్నాం, మీకు దొరకకపోతే మాకు చెప్తే మేము అధికారులతో మాట్లాడి కొట్లాడి పంపిస్తాం కదా. ఇప్పుడు అక్కడక్కడ అడిగితే చెప్తున్నాం, తెస్తున్నాం, ఇస్తున్నాం. ఎనిమిది రోజుల నుంచి రాకపోతే ఎట్లా మన మండలం?
టౌన్లోకి వస్తుంది మేడం మన సొసైటీ
సొసైటీకైనా టౌన్లోకైనా ఎటైనా ఒకటే కదా. ఉన్నాయి కదా ఇప్పుడు.
నిన్న మొన్న వచ్చింది గ్రోమర్లో గ్రోమర్లో
ఒకటే ఇచ్చిండంట మళ్ళీ అబ్బాయి.
ఒకటే ఇచ్చారు మేడం. గోమాటర్ వచ్చింది, ఒకటే ఇచ్చారు, మంచి ఒకటి ఇచ్చారు.
ఒకటే ఒకటే.
మళ్ళీ లైన్ కట్టినా కూడా ఇవ్వలేరు.
నీకు ఎకరాకి ఎన్ని ఇస్తారమ్మా?
అయిపోయింది. రెండు
ఎకరాకి రెండు. నీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
మూడు ఎకరాలు ఉంది మేడం.
మూడు ఎకరాలు అంటే ఆరు సంచులు ఒకటేసారి ఇస్తున్నా, మళ్ళీ రావు కదా.
రాలేదు మేడం.
ఈ రోజు వచ్చి లైన్లో నిల్చు. నేను ఆ మోసాపేటలో కూడా అదే చెప్పేసిన, అట్లా ఊరికే తిప్పుకోకండి. ఇప్పుడు రోజు మీ పని అంతా వదులుకొని రావాలంటే కూడా కష్టం. ఒక్కొక్కరికి ఎంత తోచినంత ఇచ్చి పంపించేస్తే అయిపోతుంది.
పనికరావు.
అగ్రికల్చర్ ఏడికి రోజు ఇదే పని అవుతుంది మేడం మాకు. రోజు చూడుకోవడం
ఏ మేడం
అగ్రికల్చర్
అగ్రికల్చర్ మేడం.
కాదండి, మనకి ఇప్పుడు నర్సాపూర్ పిఎస్ఎస్కి లాస్ట్ వెనస్డే వస్తే ఈ రోజు మళ్ళీ థర్స్డే వెనస్డే వరకు ఒక్క సంచి కూడా ఇవ్వలేదట. ఈ రైతులందరూ ఇక్కడ నర్సాపూర్లో ధర్నా చేస్తారు. ఇప్పుడు మన సొసైటీ దగ్గర కూర్చున్నారు. దగ్గర దగ్గర వంద యాభై మంది మంది పైన ఉన్నారు.
ఎక్కడ రెండు మూడు వందలు.
ఎందుకు పంపిస్తలేరు మరి? తొందర తొందర పంపించుకోవాలి కదా.
ఆహా, ఒక దగ్గర కానీ ఇప్పుడేమో ఇది మన నర్సాపూర్ నేను చెప్పేది నర్సాపూర్ సొసైటీ ఉంది, ఇక్కడ అగ్రోస్ ఉన్నట్టుంది, ఇంకా గ్లోమోర్ ఉన్నట్టుంది. వీటన్నిటికీ పంపిస్తే ఏంటంటే ఒకటేసారి పంపించేసి రైతుకు ఒకటే ఇయ్యకండి మీరు. నేను మొన్న కూడా చెప్తాను కదా, రైతుకు ఆరు సంచులు అవసరం అయితే ఆరు సంచులు పంపించేసేయండి, ఆయన వెళ్ళిపోతాడు, ఇంకొక ఆయనకు వస్తుంది కదా. రోజు ఆయన రావాలంటే కూడా ఏడికి వచ్చేస్తుంది. అవును, మరి పెద్ద రైతులు అందరూ ముందే తీసుకొని పోయిండ్రు, వాళ్ళు ట్రాక్టర్లలో ముందు ముందు తీసుకున్నారు. ఇప్పుడు నిజంగా అవసరమైనటువంటి చిన్న ఫార్మర్సే, సన్నకారు రైతులు అందరూ కూడా. ఇప్పుడు మన నర్సాపూర్కి అర్జెంటుగా పంపించండి, ఒక కొంచెం అర్జెంట్ పంపించేసింది. ఇక్కడ రైతులందరూ ధర్నా చేస్తున్నారు రోడ్డు మీద. వన్ టూ వరకు పంపించేసిండి. టూ లోడ్స్ పంపించండి, ఒక రోడ్ పంపించకండి.
ఒక్కటి సరిపోదు,
టూ లోడ్స్ పంపించేసింది, వీళ్ళకంతా ప్రాబ్లం అవుతుంది.
ఒక్కటి సరిపోదు, రెండు మూడు అయినా అసలు ఆగాయి.
ఒక్కొక్క సంచి కాకుండా రోజుకి ఎంతెంత అవసరం అయితే వాళ్ళకి ఇచ్చేసింది.
ఎకరాకు రెండు అన్నాడే, ఎకరాకు రెండు అన్నాం.
ఎకరకు రెండు కాదు, రెండు లారీలు, లారీలు
లారీలు అంటే మేడం చెప్పింది
కనీసం రెండు మూడు ఇచ్చేస్తే కనీసం వెళ్ళిపోతారు వాళ్ళు.
రెండు లారీలు మూడు లారీలు అయితేనే కవర్ అయిపోద్ది పబ్లిక్.
మూడు నాలుగు ఇచ్చేసేయండి.
లారీలు అని చెప్పలేము.
నువ్వు మూడు లారీలు రాని ఒకటి ఆగితే ఏమో చూపిస్తా.
ఒక మిస్టేక్ మీరు అందరూ తీసుకొని పోండి. మళ్ళీ మీకు ఏమైనా ప్రాబ్లం అయితే మాకు చెప్పండి, సరేనా?
మళ్ళీ మధ్యాహ్నం కూడా వస్తుంది అమ్మ, ఏదైనా ఉంటే.
మళ్ళీ పిలుస్తాం, ఊరుకుంటాం, మళ్ళీ రమ్మంటాం మేడం, మళ్ళీ ఊరుకొని ఊరుకోం. ఇలా పొద్దుంతా ఒక్క పూట ఉన్నా సరే ఇక ఊరుకోతాం మేము.
ఇక్కడ పొద్దుగాల వచ్చి ఒక్కొక్కరు ఆరు గంటలకు ఏడు గంటలకు
అంతే అంతే. మళ్ళీ సీరియల్ పెట్టినాం మళ్ళీ వస్తాం, మళ్ళీ మళ్ళీ రాకపోతే మళ్ళీ ఒంటి గంట మళ్ళీ వస్తాం ఆడికి, చివరాసకు వస్తాం మేడం దగ్గరికి.
ఏదంటే చివరసకే
చివరాసకు వస్తాం మళ్ళీ మేడం వస్తాం,
వినండి వినండి వినండి.
మీరు నిల్చొని అట్లా ఉండండి, నేను అగ్రికల్చర్ ఆఫీసర్కి ఫోన్ చేసి వీటికి వస్తే నేను వచ్చి రాసిస్తాను. వాళ్ళు ఆడ ఆడ లైన్ లైన్ పడతారు, ఈడ లైన్ ఆడ ఇటు అటు ఇటు తిరుగుతారు. ఈడికి రమ్మని చెప్పండి.
మళ్ళీ రాకపోతే ఒంటి గంట పన్నెండు గంటలకు రాకపోతే మళ్ళీ చివరసకు పోయి మళ్ళీ ధర్నా చేస్తే మళ్ళీ అందరు వస్తారు.
ఫోన్ బిజీ వస్తుంది, నేను మాట్లాడతాను, ఈడికి వచ్చి రాస్తాను. ఇక్కడ ఈ రైతుల కోసమే ధర్నా దొరకలేదంటే ఇప్పుడు చిల్లర చేట్ల ధర్నా చేస్తున్నాం పోయి ఎరువుల కోసమే, అదే ఎరువులు యూరు యూరియా కోసమే, దానికోసం అక్కడ చిట్కుల్లో ధర్నా చేస్తున్నాం ఇప్పుడు రైతులందరి కోసం.
ఇప్పుడు మేము కూడా వస్తాం అనుకున్నాం మేడం.
ఇప్పుడు ఇక్కడికి వస్తారు. ఇప్పుడు మధ్యాహ్నం వరకు రాకపోతే మళ్ళీ మా అమ్మకి చెప్పండి, చెప్పేస్తాం.
వచ్చుడండి, మేమే పోయి మళ్ళీ చివరస్తాం, మళ్ళీ ధర్నా చేస్తాం, మళ్ళీ ధర్నా చేస్తాం.
మళ్ళీ చివరాసకు వస్తాం, మళ్ళీ ఒంటి గంటకు మళ్ళీ వస్తాం ఆడికి, అంతే.
ఇంతమంది పన్నెండు గంటల చూసి మళ్ళీ పోయి మళ్ళీ ఉంటాం.
మళ్ళీ మళ్ళీ ధర్నా చేస్తే మళ్ళీ మేడం వస్తారు.
ఇంకా గంట చూడాలి, మళ్ళీ ధర్నా చేయాలి అంతే.
ఆయన ఇడికే వచ్చి రాస్తాడు, ఆడికి పోవడం అవసరం లేదు.
అందరం పోతే చాలా.
కట్టండి మీరు, మేము వస్తా. ఎవడు ఆధార్ కార్డు ముందు ఫస్ట్ కొనుక్కున్నాడు ఎవడు? నీకు ఎవడు కొనుక్కోమన్నాడు? ఇప్పుడు ఎవరు చెప్పాడో చెప్పు. ఆధార్ కార్డు తీసుకోమన్నాడు. ఆధార్ కార్డు తీసుకోమన్నాడు. మీరు పోతే రైతు వేతన సంఘం కాడికి మన ఆయన చెప్పాడు. మనం ఆయన దగ్గర పెట్టినాము. వీళ్ళు మన అన్న ఓపిక లేదు, ఎందుకు ఇంత తికమకా చేస్తారు?
ఉండనాడు ఒక్కతనం అయితే.
ఇప్పుడు నా ఆధార్ కార్డు మీద ఎవరు ఇప్పిస్తారు? మీరు మన మన ఇంత మంది ఎవరు ఇప్పిస్తారు?
డైరెక్ట్ ఇంటికి.